హలో న్యూ మామ్స్, ఈరోజు పిల్లలకి స్నాక్ అయితే చూపించబోతున్నాను అనమాట. పిల్లలకి చాలా ఇష్టపడే స్నాక్ అనమాట, chocolate తోటి. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా ఈజీ, రెండే రెండు ఇంగ్రీడియంట్స్లో ఇవి ప్రిపేర్ చేసుకొని పిల్లలకి పెట్టేయచ్చు. So welcome back to our channel ammatho aadhyasri. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. చాలా మంచి పిల్లలకి ఫుడ్ అయితే రెసిపీస్ చూపిస్తూ ఉంటాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఎగ్ పఫ్ పేస్ట్రీస్ అయితే తీసుకున్నాను అనమాట ఆ రెసిపీ కోసము. ఇది మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. మంచిగా ఈ ఎగ్ దీంతోనే ఎగ్ పఫ్స్ కూడా చేసుకోవచ్చు, ఇన్స్టాంట్గా చేసేసుకోవచ్చు అనమాట. మనం రెడీ టు రోల్ ఉంటుంది కాబట్టి. సో ఇది తీసుకొని ఈరోజు దీంతోనే మనం స్వీట్ అయితే చేయబోతున్నాము. వాళ్ళకి మంచిగా తింటారు. మీరు స్నాక్ బాక్స్లోకైనా పెట్టియవచ్చు. కాకపోతే ఇది అంత హెల్దీ స్నాక్ అని నేను చెప్పలేను కానీ, సో ఎందుకంటే ఈ పఫ్ పేస్ట్రీస్ మైదా పిండితో చేస్తారు కాబట్టి, అలాగే మనం దీంట్లో chocolate యూజ్ చేస్తున్నాం కాబట్టి, ఒకవేళ మీరు ఇంకొంచెం హెల్దీగా చేసుకోవాలి అనుకుంటే ఇంట్లోనే chocolate స్ప్రెడ్ అయితే ప్రిపేర్ చేసుకోండి, హెజిల్ నట్స్ తెచ్చుకొని, లేదంటే కోకో పౌడర్తో. ఈ రెసిపీ మీకు జస్ట్ సింపుల్గా ఉండటం కోసం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ తోటి ఇన్స్టాంట్గా చూపిస్తున్నాను అనమాట. chocolate స్ప్రెడ్ కూడా నేను బయట తీసుకొని వచ్చి చూపిస్తున్నాను. మీరు బయట కొనే వాటికంటే ఇట్లాంటి కొద్దిగా పర్లేదు కదా, మనం చేతులతో చేసుకుంటాం కదా అని చెప్పేసి అనమాట. అంతే. ఇంకా నెక్స్ట్ అయితే మీరు ఆ రోల్ కూడా ఇంట్లో చేసుకోవచ్చు. ఇంక ఇదంతా ఎందుకు, స్కూల్ పిల్లలకి ఇబ్బంది అయిపోతుంది అనుకుంటే ఇలా ప్రిపేర్ చేసి హ్యాపీగా పెట్టేయండి. చాలా అంటే చాలా సింపుల్ అనమాట ఇది. కాకపోతే దీనికి మనం ఓవెన్లో అయినా చేసుకోవచ్చు, నార్మల్ స్టవ్ మీద అయినా చేసుకోవచ్చు అనమాట. మనం బేకింగ్ కేక్స్ ఎలా చేస్తామో ఒక ట్రే పెట్టి ప్లేట్ మీద, సో ఆ సేమ్ అదే ప్రాసెస్. గిన్నె పెట్టేసుకొని అది ప్రీ హీట్ చేసుకొని ప్లేట్లో చేసేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇప్పుడు నేను నాకు కావాల్సినంత సైజులో నేను కట్ చేసేసుకొని chocolate స్ప్రెడ్ పెట్టుకున్నాను అనమాట రెండింటికి. మీరు ఇంకా హెల్తీగా కావాలి అనుకుంటే chocolate స్ప్రెడ్ వద్దు అనుకుంటే పీనట్ బటర్ కూడా పెట్టుకోవచ్చు, లేదు అంటే రెండు కలిపైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా కొంచెం ప్రోటీన్ యాడ్ చేసినట్టు ఉంటుంది. తప్పదు పిల్లలకి ఇంకా కొత్త కొత్తగా రకరకాలుగా ట్రై చేసి పెడుతూ ఉండాలి కదా. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి, ఆ chocolate స్ప్రెడ్ మీద నేను పీనట్ బటర్ కూడా నీట్గా అప్లై చేసేస్తున్నాను అనమాట. ఇది కొంచెం మనకి పెద్దగా వస్తుంది, ఎందుకంటే డబల్ లేయర్ పెట్టాం కదా బేక్ చేసినప్పుడు, కొంచెం డబల్ లేయర్ పెట్టినప్పుడు మనకి కొంచెం పెద్దగా వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఈ విధంగా మొత్తం అన్ని రోల్స్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత మీకు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోండి. ఇవైతే చాలా వెంటనే అయిపోతాయి. ఇప్పుడు నేను ఇన్ని చేస్తున్నాను కదా, మాకు ఆ రోజుకే అయిపోయినాయి అనమాట. అంటే మేము కూడా తిన్నాం అనుకోండి మా పాపతో పాటు, అది వేరే విషయం. ఇంకా నెక్స్ట్ అయితే ఇది ఇలా రోల్ చేసుకునేది నాకు నాలుగు నాలుగు కట్ చేసుకున్నాను అనమాట, ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా. మనకి చూసారా లోపల ఎంత లేయర్స్ లేయర్స్గా భలే అనిపించింది కదా. సో మనకి బేక్ అయినప్పుడు కూడా అంతే బాగుంటుంది అనమాట. ఇది కొంచెం అలా ప్రెస్ చేసి బేకింగ్ షీట్లో పెట్టేసామంటే మంచిగా బేక్ అవుతుంది. అలా పెడితే బేక్ అవుతుందో లేదో అని చెప్పేసి నేను కొద్దిగా ఇలా ప్రెస్ చేసి పెట్టాను.
ఇదంత హెల్దీ రెసిపీ ఏం కాదు, నేను డైలీ కూడా రికమెండ్ చేయను పెట్టండి అని చెప్పేసి. ఎప్పుడన్నా ఇంకా బయట తినే బదులు ఇట్లాగా మనం సరదాగా ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి, ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. కానీ టేస్ట్ అయితే మాత్రం అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. ఇప్పుడు ఇన్ని కూడా మాకు మొత్తం అయిపోయినాయి అనమాట ఆ రోజు, అంత బాగుంది టేస్ట్ అయితే. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి puff pastry అలాగే chocolate పైన పీనట్ బటర్. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా అనిపించింది ఈ వీడియో నాకైతే కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. అవును, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని వస్తాయి. నచ్చితే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. Thank you so much for watching.